Hi viewers, నేను మీ doctor M Z A Askary M D Unani. నేను ఎండి నందమూరి తారక రామారావు హెల్త్ యూనివర్సిటీ విజయవాడ నుండి చేశానండి. గత ముప్పై సంవత్సరాల నుండి నేను హైదరాబాద్లో నాంపల్లి ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇవాళ టాపిక్ వచ్చేసి సుఖ వ్యాధులు. అంటే పరాయి స్త్రీల దగ్గరికి వెళ్ళేసి, వేశ్యాల దగ్గరికి వెళ్ళేసి, ప్రాస్టిట్యూట్ దగ్గరికి వెళ్ళి చాలామంది సుఖ వ్యాధులు అంటించుకుంటారు. సుఖ వ్యాధులు అంటే S T D, sexual transmitted disease తగిలించుకొని వచ్చి మన పెళ్ళాలకు కూడా పెట్టుకుంటారు. అది మళ్ళీ అది సోకేసి అది బాధపడుతుంటారు. దాంట్లో జెనిటల్ హెర్పిస్, వాటర్ లాగా పొక్కుళ్ళు వస్తుంటాయి, చిన్న చిన్న పొక్కుళ్ళు వచ్చి పగులుతుంటాయి. ఇవి అది పగిలేసి జ్వరం కొంచెం వచ్చి నొప్పేసి ఆరు ఆరు ఏడు రోజులు ఉంటాయి, అవి వారం రోజులు ఉంటాయి. తర్వాత మానేసి మళ్ళీ రెండు మూడు నెలల తర్వాత మళ్ళీ వస్తుంది. తరచుగా అకరెన్స్ అవుతుంటుంది, అది మళ్ళీ మళ్ళీ వస్తుంటుంది. అది అదొకటి. రెండోది syphilis, gonorrhoea, U T I, prostatitis, prostate infection, పొరచర్మం మీద బాగా పొక్కులు రావటం, పగిలిపోవటం, లేకుంటే దుర్వాసన రావటం, మూత్రంలో మంట, లేకుంటే మూత్రం ద్వారం వల్ల ఎప్పుడైనా పస్సు రావటం, తరచుగా భార్య యోని దగ్గరికి వెళ్తే దుర్వాసన రావటం, సెక్స్లో ఇబ్బంది, వీర్యం వచ్చిన మంట, లేకుంటే అంగం మీద అప్పుడప్పుడు పొక్కులు రావటం, పుండ్లు రావటం, ఇవన్నీ వస్తుంటాయండి. ఇట్లాంటి సమస్యలు మీకు ఉండి ఉంటే శాశ్వతంగా దీంతో మీరు బయటపడాలనుకుంటే యునాని మందులతో సాధ్యపడుతుందండి. ఈ సమస్యతో మీరు బయటపడవచ్చు. ఏ సైడ్ ఎఫెక్ట్ లేకుండా, ఏ పథ్యం లేకుండా, ఏ సర్జరీ లేకుండా మీరు ఈ సమస్య బయటపడవచ్చు. స్క్రీన్ మీద నెంబర్తో నాతోని పెయిడ్ కన్సల్టేషన్ తీసుకొని మాట్లాడవచ్చు, లేదా నేరుగా వచ్చి నాతో కలిసి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అప్పటి వరకు నాకు సెలవు అండి. మీ doctor Askari M D Unani.